అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to Mahasena media. ఈరోజు ఉదయం లేవగానే ఒక విచారకరమైన వార్త విన్నానండి. ఈయన నగర ఎమ్మెల్యే గారు మా రోజా గారిని అంత దారుణంగా మాట్లాడతారు అనుకోలేదండి బాబు. చాలా బాధ అనిపిస్తుంది మనసుకి, మనసు అంతా గాయ గాయపడ్డది నా మనసు అయితే. అయితే ఈ మనకి సాక్షి మెయిన్ పేపర్లో రాశారండి అది, ఎందుకంటే మన వాళ్ళు ఎక్కడ తగ్గరు కదా. ఏమని రాశారంటే, నగరి టీడీపీ ఎమ్మెల్యే నోటి దొరదటండి, మాజీ మంత్రి ఆర్కే రోజా గారిపై అసభ్యకర వ్యాఖ్యలు, అసభ్యకర, note this point your honour, వ్యక్తిగత హననం చేస్తూ మెసేజ్లు. అబ్బా, అసలు ఈ సాక్షి వాళ్ళకి కానీ వైసీపీ వాళ్ళకి కానీ ఎప్పుడు అలవాట్లేదండి ఇది. చూడండి ఎంత ఆశ్చర్యపోతున్నారో అమాయక బిడ్డలు. వంత పాడుతూ ఐటీడీపీ దుష్ప్రచారం చేస్తున్నట్టండి. రోజా గారు ఫిర్యాదు చేసినా పట్టించుకోని నగర పోలీసులు మహిళలపై జరుగుతున్న ఈ అకృత్యాలపై గొంతెత్తుతున్నందుకు రోజా గారిపై కక్ష కట్టారు. ఇది ప్రమాదకరమైన సంస్కృతి అని రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు. చాలా ప్రమాదకరమైన సంస్కృతి అంటే ఎవరు చెప్తున్నారు? సాక్షి మీడియా వాళ్ళు చెప్తున్నారు, బాబాయ్ గొడ్డల పోటీ వాళ్ళు చెప్తున్నారు, కోడికత్తి డ్రామాల వాళ్ళు చెప్తున్నారు, డెడ్ బాడీ డోర్ డెలివరీ వాళ్ళు చెప్తున్నారు. చూడండి మరి, ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలి అని పుష్ప శ్రీవాణి గారు, వరుదు కళ్యాణి గారు, the great Shyamala గారు కూడా డిమాండ్ చేశారటండి. ఇంత దారుణం నేను చూడలేకపోతున్నానండి. కాబట్టి మీకు కూడా చూపించితే నా భారం కొంచెం తగ్గుతుందండి. అసలు ఏమన్నారు నగర ఎమ్మెల్యే గారు భాను గారు ఏమన్నారండి మా మా రోజా గారిని? ఏమండి అంత అమాయకురాలు అలాగ అనడానికి మీకు నోరెలా వచ్చిందండి అసలు? అహల్య అమాయకురాలు, అహల్య లాంటి అమాయకురాలు, అలాంటి ఆవిడ్ని మీరు అలా మాట్లాడడం మాకు నచ్చలేదండి. అహల్య అమాయకురాలు అంటే అహల్య గారిని రోజా గారితో పోల్చలేదండి. అదేదో జస్ట్ సినిమా డైలాగ్ కొంచెం బాగుంది కదా అని చెప్పాను అంతే. అయితే అందుకే సూటిగా సుత్తి లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. కంప్లైంట్ కూడా ఇచ్చారటండి రోజా గారు, ఎవరు భయపడాల్సిన పని లేదు, చట్టపరంగా చర్యలు తీసుకుని ఇప్పుడు భాను గారిని అరెస్ట్ చేసి తిహార్ కానీ అండమాన్ కానీ పంపించేస్తారు. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడారు వినండి, మీరే వినండి, నేను చెప్పలేనండి బాబు, నా నోటితో నేను చెప్పలేను.
తెలిసినంత వరకు, నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంపకి ఎక్కువ, హీరోయిన్ తక్కువ.
ఓ వ్యాంప్కి ఎక్కువ హీరోయిన్ తక్కువ అన్నాడటండి. అంటే ఇద్దరు సినిమా యాక్టర్లే, వ్యాంప్ అన్నా సినిమా యాక్టరే, హీరోయిన్ అన్నా సినిమా యాక్టరే. అంటే ఆ క్యారెక్టర్లు మరి ఆయన ఎందుకు ఉపయోగించడం అలా నాకు తెలియదు. వ్యాంప్ అంటే జస్ట్ ఆ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ చేసి వెళ్ళిపోద్ది. ఇప్పుడు జనరల్గా హీరోయిన్లు కూడా ఐటమ్ సాంగ్లు వేస్తున్నారు. ఆవిడ తమన్నా ఉన్నారు, దా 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 ఆ పాట చేశారు, అది ఐటమ్ సాంగ్. సమంత గారు ఉన్నారు, ఊ అంటావా మామ ఊ అంటావా ఐటమ్ సాంగ్, అంటే ఆవిడ వ్యాంపే. ఇప్పుడు శ్రీలీల గారు వేశారు పుష్ప టూలో, అంటే హీరోయిన్లు కూడా వ్యాంపులు వేస్తున్నారు. వ్యాంపులు కూడా హీరోయిన్లు అయ్యారా అంటే మరి ఏమో ఎక్కడ నాకు తెలియదు, కానీ అది ఆ టాపిక్ పక్కన పెడతాం. సో ఇప్పుడు ఒకప్పుడు పాత సినిమాల్లో వ్యాంప్ క్యారెక్టర్ ప్రత్యేకంగా, హీరోయిన్ క్యారెక్టర్ ప్రత్యేకంగా ఉండేది.
వ్యాంప్ అంటే జస్ట్ ఒక ఐటమ్ సాంగ్ చేసి వెళ్ళిపోవడం. అంటే అప్పుడు జయమాలిని గారు, జ్యోతిలక్ష్మి గారు అలాంటి వాళ్ళు యాక్ట్ చేసేవారు. వాళ్ళ క్యారెక్టర్లు కూడా చాలా మంచి. ఇప్పుడు హీరోయిన్లు మంచోళ్ళే, వాళ్ళు మంచోళ్ళే. క్యారెక్టర్ అక్కడ అందులో ఒకవేళ వ్యాంప్ క్యారెక్టర్ వేసినంత మాత్రం ఆవిడ ఏం చెడ్డదని కాదు. అయితే మరి సదరు భాను గారు ఏ కాంటెస్ట్లో అన్నారు నాకు తెలీదు. ఆవిడ వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ అన్నారు. ఓకే,
దేనికి ఎక్కువ? వ్యాంప్
అది మళ్ళీ వినబడిందో లేదో అని మళ్ళీ అడిగాడు.
క్యారెక్టర్కి ఎక్కువ. రోజా మాట్లాడుతా ఉంది. ఏం మాట్లాడుతుంది అసలు అర్థం ఉందా అర్థం ఉందా అర్థం కావట్లే ఆమెకి. ఇక్కడంతా కొండలంతా తెగేశారంట. ఆమె రెండు వేల రూపాయలు ఏ పన్నా చేసేది. మాట్లాడుతూ ఉందా మాట? నాకేం చెప్తారు.
కొండలు ఎంత కొండలు తెగదవేశారు, అమ్మేసుకుంటున్నారనేదో ఎమ్మెల్యే భాను గారి మీద రోజా గారు విమర్శలు చేశారు. ఆవిడ ఏం కుదిరి ఉండదు కదా, ఆవిడ నోరు ఎప్పుడు కుదిరి ఉండదు. కాబట్టి ఎమ్మెల్యే గారి మీద మీరు కొండలు అమ్మేసుకుంటున్నారు, మీరు అలా దోపేస్తున్నారు ఇలా దోపేస్తున్నారు అంటే ఏదో అన్నది ఆవిడ. దానికి ఎమ్మెల్యే గారి సమాధానం ఏంటంటే, మేము కొండలు దొబ్బేస్తున్నాం అది దొబ్బేస్తున్నాం అని చెప్పి విమర్శిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే రోజా గారు. ఆవిడ రెండు వేల రూపాయలకి ఏ పనైనా చేసేవారట ఇక్కడ. అదే మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు రెండు వేల రూపాయలు లంచానికి, అంటే చీప్గా రెండు వేలు లంచం తీసుకుని కూడా ఆవిడ ఇక్కడ ప్రజలకి ఆ పనులు ఈ పనులు చేసి పెట్టేవారట అనే ఉద్దేశంతో అన్నాడు ఆయన. మనం ఎత్తుక్కుంటే బొచ్చుడు బూతులు కనపడే ప్రతి మాటలో రామాన్న బూత్ అని పడతా కొంతమందికి, అంటే మనం అంటే నచ్చని వాళ్ళకి. ఈయన ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, ఆవిడ మా మీద ఈ ఆరోపణ చేసింది మాజీ మంత్రి గారు, మేము కొండలు దొబ్బేస్తున్నాం ఐదో దొబ్బేస్తున్నాం అని. ఆవిడ చీప్గా రెండు వేల రూపాయలు ఇచ్చినా సరే రెండు వేలకు కూడా లంచానికి కకృతి పడేది అనే ఉద్దేశం అండి బాబు అది. దానికి వీళ్ళు వైసీపీ వాళ్ళు అందరూ వంకరోళ్ళు కదండి, వైసీపీ వాళ్ళు అందరూ డబుల్ మీనింగ్ వాళ్ళు. దానికి వంద డబుల్ మీనింగ్లు ఎక్కేస్తారు ఇప్పుడు. అట్ మా రోజా గారిని రెండు వేల రూపాయలకి ఏ పనైనా చేసేదంటవా? రే రే బాబా అది లంచం రా నాయన. ఆవిడ ఒక అప్పుడు ఎమ్మెల్యే కదా, అప్పుడు మంత్రి కదా, రెండు వేలు లంచానికి కూడా రెండు వేల రూపాయలు కూడా లంచం తీసుకునేది అనేది దాని అర్థం. అయితే పోను ఓకే, దీని మీద సదరు మేడం గారు కంప్లైంట్ ఏమైనా వెళ్ళారు రోజా గారు.
పోయింది.
రెండు విషయాలు ఉన్నాయి సార్. వాళ్ళు మాట్లాడేది క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఎన్ని పెట్టారో వాళ్ళు చూడండి, మీరు మీకు వీడియోలు అన్ని ఇప్పుడు పెడతా, అది డిఫరెంట్.
ఇది మీరు ఇచ్చారు మేడం, ఇది వెరిఫై చేసి చేసుకోండి.
ఇది వేలు అనుకోలో డంపింగ్ యార్డ్ లో ఇసుక తెచ్చి డస్ట్ ఫిల్ చేశారని మీరు చెప్పారు. ఆ వేలు అనుకో ఎవరిది, అతను ఆయనకి ఏమవుతాడో అక్కడికి వెళ్ళి అడిగితే చెప్తారు కదా.
లేదు మేడం,
ఇప్పుడు ఒక యాజ్ ఎ పొలిటికల్ పార్టీగా ఒక అధికార పార్టీ తప్పు చేసినప్పుడు మేము చెప్పడంలో తప్పు అంటే మా గవర్నమెంట్ లో మేము తప్పు చేయకుండా ఒక్క ఒక్క ఇది కూడా పట్టుకోకుండా మమ్మల్ని, నన్ను, నా బ్రదర్స్, మా హస్బెండ్ ఎంత మాట్లాడారు తెలుసా?
మిమ్మల్ని నేను చేయదని చెప్పలేదు, అది మీ రైట్, నేను చేసుకుంటారు.
నేను అనేది ఇప్పుడు మీరు చెప్పని పేర్లు మేము చేయలేదు.
ఈ థింగ్ కాదు మేడం, ఇప్పుడు మీరు ఇచ్చారు. సో ఇందులో మీరు స్క్రీన్ షాట్స్ ఇచ్చారు, నేను ఏం చేయాలి మేడం? వీళ్ళు ఎవరు సెక్యూర్ చేసుకోవాలి? ఇప్పుడు మీరైతే పెట్టి ఇచ్చారు, వీళ్ళు అదే పెట్టి ఇచ్చారు,
నేను వీడియోస్ ఇస్తాను, పొలిటికల్ గా మాట్లాడట్లేదు. ఒక ఫ్యామిలీ లేడీని, ఒక రెప్యుటేషన్ ఉన్న ఒక ఎక్స్ మినిస్టర్ ని, ఒక హీరోయిన్ ని నువ్వు బూతులు తిడితే క్యారెక్టర్ క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తే ఎట్లా?
మీరు మీరు ఇచ్చిన.
చాలా బలమైన పాయింట్ మాట్లాడారు రోజా గారు మీరు, కీప్ it up.
మీ భుజం ఎలాగ తట్టలేం కాబట్టి నా భుజం మీ భుజం అనుకుని తడుతున్నాను నేను. అయితే ఆవిడ ఏమంటుందంటే, చాలా వ్యాలిడ్ పాయింట్ అండి అది. నన్ను పొలిటికల్గా నన్ను అంటలేదు, నన్ను పర్సనల్గా, నేను ఒక గృహిణిని, ఒక ఎమ్మెల్యే గారిని, ఒక మాజీ మంత్రిని పర్సనల్గా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారా? బా సూపర్ వ్యాలిడ్ పాయింట్ అండి ఇది అని అడిగారు మేడం గారు, సదరు మేడం గారు. అంటే వీటన్నిటికీ ఆన్సర్ నేను క్లైమాక్స్లో చూపిస్తాను. అయితే మీ అందరికీ ఒక ఒక నీతి చెప్తానండి. రోజా గారి గురించి భాను గారు మాట్లాడింది మహిళల మీద మాట్లాడడం అంటున్నారు. ఇందాక రోజా గారు కూడా ఏమన్నారు, పర్సనల్గా అటాక్ చేశారు నన్ను, నన్ను పర్సనల్గా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి అంటున్నారు. ఇప్పుడు నిజమే, మొన్న చేబ్రోలు కిరణ్ భారతిరెడ్డి గారి కోసం ఏదో మాట్లాడాడు. మాట్లాడినప్పుడు మేము అందరం ఖండించాం కదా. ఎందుకంటే ఇంట్లో ఉండే మహిళ, భర్తని పిల్లల్ని చూసుకునే మహిళ, ఆవిడేం బయటకు వచ్చి రాజకీయాలు మాట్లాడదు. మాట్లాడినప్పుడు భారతిరెడ్డి గారి గురించి అలా మాట్లాడటం తప్పు అని నేనైతే చాలా సీరియస్గా ఖండించాను. నేనే కాదు మొత్తం అందరూ ఖండించారు. ఎందుకు? భారతిరెడ్డి గారు ఎవరిని విమర్శించరు. ఆయన ఆవిడ బయటకు వచ్చి ఆవిడ ఆ భర్తకి ఏం సపోర్ట్ చేసుకుంటుందో, పిల్లల్ని ఏం చూసుకుంటుందో లోపల, కానీ మామూలుగా బయటకు వచ్చి ఆవిడ ఎవరిని విమర్శించదు. విమర్శించినప్పుడు వాళ్ళ గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు. ఆ మీ ఇంట్లో వాళ్ళే ఆడవాళ్ళ, వాళ్ళంటే మీరు వచ్చేస్తారు అంట. అక్కడ భువనేశ్వరమ్మ కూడా ఒక గృహిణి, ఒక తల్లిగా, ఆ కుటుంబ వ్యాపారం చూసుకునే ఒక కుటుంబ పెద్దగా ఆవిడ ఉంది తప్ప ఏ రోజు బయటకు వచ్చి రాజకీయాలు మాట్లాడలేదు. అలా మాట్లాడిన ఆవిడ్ని ఎవరన్నా తప్పుగా మాట్లాడారు అనుకోండి, వాళ్ళు అసలు ఒక అబ్బు పుట్టిన వాళ్ళు కాదని అర్థం, ఎదవలని అర్థం. కానీ భువనేశ్వరమ్మ వేరు, భారతిరెడ్డి గారు వేరు, వాళ్ళిద్దరూ గృహిణులుగా మనం తీసుకోవచ్చు పరిగణలోకి. రోజా గారు వేరు. ఎందుకంటే రోజా గారు ఆవిడ డైరెక్ట్ పాలిటిక్స్లో ఉంది. పైగా మళ్ళీ ఇంకోటి కూడా చెప్పొచ్చు, రోజా గారితో పోలిస్తే ఇప్పుడు పుష్ప శ్రీవాణి గారు ఉన్నారు, లేదా విడదల రజనీ గారు ఉన్నారు, ఇంకా ఒక వనిత గారు ఉన్నారు, సుచరిత గారు ఉన్నారు. ఓకే, వాళ్ళు మహిళలే, వాళ్ళు పొలిటీషియన్లే. మళ్ళీ వాళ్ళు ఎవరన్నా తిట్టినా కూడా మనం ఖండించవచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎప్పుడు ఎవరిని పర్సనల్గా తిట్టరు, అది వైసీపీ నాయకులే. మళ్ళీ నేనే చెప్తున్నాను, ఆవిడ పుష్ప శ్రీవాణి గారిని తీసుకున్నా, లేకపోతే విడదల రజనీ గారిని తీసుకున్నా, సుచరిత గారిని తీసుకున్నా, మాజీ హోంమంత్రి అయినా ఇంకొక వనిత గారు, మాజీ హోంమంత్రి సుచరిత గారు, వాళ్ళు ఎప్పుడు ఎవరిని ఏమన్నారు కాబట్టి వాళ్ళు ఎవరన్నా వాళ్ళని కించపరుస్తూ మాట్లాడినా కూడా తప్పే. కానీ రోజా గారు అలా అలా కాదే, పర్సనల్గా నన్ను అటాక్ చేయడం ఏంటి అంటుంది ఆవిడ. ఆవిడ మాట ఒకటి వినిపిస్తాను రండి మీకు.
chandrababu naidu కొడుకు లోకేష్ గారు వాళ్ళ ట్యూషన్ టీచర్ కి ఎలా లేపకపోయి కడుపు చేశాడో అందరికీ తెలుసు.
ఏమంటే ఇలాంటి మాటలు మాట్లాడే ఆవిడ్ని ఒక గృహిణిగా, ఒక తల్లిగా, ఒక మహిళామణిగా, శిరోమణిగా ఎవడన్నా గుర్తింతాడండి? ఇప్పుడు ఈవిడ అంటుంది నన్ను పర్సనల్గా టార్గెట్ చేస్తున్నారు. మరి ఇదేంటి, దీన్ని ఏమంటారు? లోకేష్ గారు వాళ్ళ ట్యూషన్ టీచర్ని ఏమన్నది మీరు విన్నా? నేను మాట్లాడే నాకే అభ్యంతరకరంగా ఉంది అది. ఎవరు అటు ఆ ట్యూషన్ టీచర్ గారు ఎవరు? రోజా గారు మీకు ఏమైనా చుట్టం ఆవిడ మీతో చెప్పింది వచ్చి తప్పు కదా. ఇలాంటి అభాండాలు ఏంటి అంటే ఆడవాళ్ళ క్యారెక్టర్ మీద ఏదైనా అభాండం ఎత్తేనే తప్ప మగవాళ్ళ క్యారెక్టర్ మీద వేసేయచ్చా ఎన్నన్నా? అంటే మగజాతికి మాకేం సిగ్గు లేదనుకున్నారా ఏంటి?
ఎంత పర్సనల్గా మాట్లాడే ఇలాంటి వ్యక్తి ఈవిడ్ని ఎవరో అన్నారు నువ్వు వ్యాంపకి ఎక్కువ హీరోయిన్కి తక్కువ అంటే అదేం పెద్ద మాట కాదండి బాబు. అవతలని బట్టి ఉంటుంది మనం మాట్లాడే మాటకున్న వాల్యూ పెరగటం తగ్గటం. ఒక మంచి వ్యక్తిని ఎదవాని తిట్టినా కూడా అదేంట్రా అంత మంచివాడిని ఎదవాని తిట్టు అంటారు. అదే ఒక డాష్ అన్నారు డాష్ గారు ఉన్నాడు కానీ ఎదవాని తిడితే ఎవరే ఎదవాని తిడితే సరిపోదురా అండి అంటారు, ఇంకా ఏదైనా తిట్టాలరా అండి అంటారు. అంతే కదా, అవతల వ్యక్తిని బట్టే మన మాటకున్న వాల్యూ మారిపోద్ది. ఈవేళ భానుగారు మాట్లాడిన మాట ఏదైతే ఉందో ఒకవేళ ఆ మాట వేరే మహిళల కోసం, ఇప్పుడు నేను చెప్పిన ఈవిడితో పాటు సహచర మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరి గురించి అయినా అని ఉంటే అది కొంచెం తప్పుగా పరిగణలో తీసుకోవచ్చు. బట్ ఈవిడ అంటే అది సరిపోదు నిజానికి ఈవిడ మాట్లాడే మాటలకి. ఏమంటే ఈవిడ ఇంకా ఏం మాట్లాడి చూపిస్తానండి, ఆడిముత్యాలు. ఆ లా కొడుకు లక్షలు లక్షలు మింగేసి ఏమండి మీ పెట్టాను మీ, కానీ ఈవిడ మీ పెట్టలేదు అక్కడ. లా కొడుకులు అన్నది కూడా డైరెక్ట్గా మాట్లాడింది ఆవిడ. ఏమంటే ఈవిడ్ని ఒక తల్లిగా ఒక మహిళా శిరోమణిగా గుర్తించగలుగుతామా? ఈవిడ ఇలా మాట్లాడుతుందండి.
ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు మరి chandrababu naidu గారు ఎవరింట్లో ఉన్నాడో ఏం చేస్తున్నాడో అవి చెప్తే మేము సంతోషిస్తాం. ఎన్టీ
డెబ్బై ఆరు సంవత్సరాలు పెద్ద ఆయన్ని ఈ వయసులో ఆయన చనిపోయినప్పుడు ఈవిడ ఎవరింట్లో ఉన్నాడో ఏం ఏంటండి ఈ మాటలేంటి? ఇప్పుడు ఈవిడ వెళ్ళిపోయి పతివ్రత పర్వాన్ని ఉంటే తెల్లారినా చల్లారలేదని ఆ నానుడు ఏదైతే ఉందో ఇలాంటి వాళ్ళు కదా. ఈవిడ ఆ పోలీసుల ముందు నుంచి ఏమంటుందండి ఇప్పుడు? నన్ను పర్సనల్గా టార్గెట్ చేస్తున్నారండి. ఆ రాజకీయాలుగా మాట్లాడితే పర్లేదండి, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారండి. ఏంటిది మరి ఇదేంటిది? దీన్ని ఏమంటారమ్మా? ఏ నీదే నోరా, నువ్వేమో తిట్టుకుంటూ పోతావా, నువ్వు ఎవరిని పడితే వాళ్ళని గలీజు మాటలన్నీ మాట్లాడేస్తావా? నిన్ను ఎవరన్నా ఒక్క మాట అతను నిజం చెప్పాలంటే ఇంకా రోజా గారి గురించి మాట్లాడే మాటల్లో చాలా హుందాగా మాట్లాడాడు భాను గారు. రెండు వేల రూపాయలు లంచం తీసుకున్నాను అన్నాడు, తప్పలేదు. వ్యాంప్కి ఎక్కువ హీరోయిన్ తక్కువ అన్నాడు. వ్యాంప్ కూడా సినిమాలో క్యారెక్టరే, హీరోయిన్ సినిమాలో క్యారెక్టరే, అంతే తప్ప ఆ హీరోయిన్ అంటే పెద్ద ఓ విలువైన వస్తువులాగా, వ్యాంప్ క్యారెక్టర్ వేసే వాళ్ళు అందరూనేమో డి గ్రేడ్ వస్తువులాగా బి గ్రేడ్ వస్తువులాగా అలా ఏం కాదు కదమ్మా. ఎందుకు ఇంత చిన్నదాన్ని పట్టుకుని ఎందుకు బాబు ఇంత సింపి శాటాలు చేస్తారు? మాలాంటి వాళ్ళని వచ్చి మొత్తం పోస్ట్ మార్టం చేసి అన్ని ఓపెన్ చేసి చూపించేసుకునేలా చేస్తారు ఎందుకంటున్నాను.
పచ్చకామెరలోకి లోకమంతా పచ్చగా కనిపిస్తుందని, పవన్ కళ్యాణ్ కి ఆడపిల్లని చూస్తే ఏం కోరిక,
ఏమండి ఒకసారి వినండి, ఇది వినండి.
లోకమంతా పచ్చగా కనిపిస్తుందని, పవన్ కళ్యాణ్ కి ఆడపిల్లని చూస్తే ఏం కోరికలు పుడతాయో, ఏం చేయాలనిపిస్తుందో, పచ్చకామెరలోకి లోకం.
ఏమండి, ఒక తల్లికి, ఒక భార్యకి, ఒక గృహిణికి ఎదుట వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆయన కళ్ళ నుంచి మహిళల్ని ఎలా చూస్తున్నాడో, ఏం చేయాలని అనుకుంటున్నాడో ఊహించుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందంటారా? మనకి ఏదైనా అవసరం అది? ఒక మగోడు ఒక ఒక మహిళ వంక ఏమని చూస్తున్నాడు, ఏం చేద్దామని అతను అనుకుంటున్నాడు, ఎందుకండి ఓ ఇలాంటి మాటలు? మీరు ఈవిడ గురించి ఇంత వెనకేసుకొస్తున్నారు అంటే వైసీపీ వాళ్ళ గురించి కాదు, మా ప్రజలకు తెలియాలి కాబట్టి చెప్తున్నానండి.
ఈవిడ్ని భానుగారు అన్న మాట ఇందా నేను అన్నాను కదా, ఎదవా అని ఎవరన్నా తిడితే, మంచోడిని తిడితే ఎదవా అన్న మాట పెద్ద మాట. ఒక క్రిమినల్ ఒక దేవుడి గారిని తిడితే ఎదవ అన్న మాట చాలా చిన్న మాట. మాట ఒకటే, వ్యక్తిని బట్టి దాని అర్థం పరమార్థం మారిపోతుంది. అలాగా ఆ మాటలను మీరు పరిగణలో తీసుకోకుండా ఆయన ఎవరిని గురించి ఆలోచించాడు, ఎవరిని గురించి ఆ మాటలు అన్నాడు అనేది పరిగణలో తీసుకోవాలి. ఈ ఈవిడి గురించి
అయితే ఆ ఎర్ర పుష్పం పట్టుకుని నేను తిరుగుతుంటే సింబాలిక్ గా నేను ఎర్రి పుష్పాన్ని అయితే ఆ ఎర్ర పుష్పం పట్టుకుని నేను తిరుగుతుంటే సింబాలిక్ గా నేను ఎర్రి పుష్పాన్ని.
ఏమండి, మంత్రి గారు మాట్లాడాల్సిన మాటలు ఇవా? ఎర్రి పుష్పం అనే మాట, ఆ పదం దేనికి ప్రత్యామ్నాయంగా వాడతాం మనం తెలీదా? అలాంటి బూతులు మాట్లాడుతుంది ఒక మహిళ. ఇలాంటి బూతులు చూసినప్పుడు మరి వాళ్ళ పిల్లలు బాధపడరా? మరి అదే మా అమ్మ భలే మాట్లాడుతుంది శబాష్ శబాష్ అంటారా? వాళ్ళ భర్త దీని గురించి ఏం ఫీల్ అవ్వడం మరి? అమ్మా ఎందుకు పవన్ కళ్యాణ్ గారి చూపులో ఉన్న అర్థాన్ని ఆయనలో నువ్వు పరకాయ ప్రవేశం చేసి ఎందుకు చూస్తున్నావు నువ్వు? ఒకవేళ ఆయన ఎక్కడన్నా ఏదన్నా ఉంటే నువ్వు ఎందుకు ఆయనలో పరకాయ ప్రవేశం చేస్తున్నావు అనేది కనీసం అడగడం మరి అలా ఆయన chandrababu naidu గారి గురించో లేదా మరొకరి గురించి అలా నీచంగా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ భర్త పిల్లలు సంతోషించి కేరింతలు కొడుతున్నారా? మరి అలాంటప్పుడు కేరింతలు కొట్టేవాళ్ళు ఇలాంటివి కూడా తీసుకోవాలా? మనం ఎదుటోడి మీద రాయేసినప్పుడు అవతల నుంచి ఏదో టైంకో రాయి వస్తుంది మన మీదకి, రెడీగా ఉండాలా? మేము అనేస్తాం, మేము తిట్టేస్తాం, మేము మాట్లాడేస్తాం, మా గురించి ఎవరైనా ఏమనంటే మేము పొలోమని రోడ్ల మీద దొర్లేసి గోల్ చేస్తామంటే మేము కరెక్ట్ ఏం కాదండి అది. అయ్యా ఇప్పుడు ఇలా మాట్లాడిన రోజా గారిని చూశారు కదా, మరొక రోజా గారిని చూద్దరు కానీ రండి. అలా మాట్లాడిన రోజా గారే ఇలా మాట్లాడుతున్నారు,
ఇప్పుడు మీరైతే పెట్టించారు, వీళ్ళు అదే పెట్టించారు.
నేను వీడియోస్ ఇస్తాను, పొలిటికల్ గా మాట్లాడట్లేదు.
పొలిటికల్గా మాట్లాడట్లేదు. ఇక్కడ చూడు మళ్ళీ అంత పొలైట్గా మాట్లాడుతుంది ఆవిడ. ఇప్పటిదాకా నేను చూపించిన భాగవతం అంతా ఆవిడ మాట్లాడిందే, కానీ ఇక్కడ మళ్ళీ ఏం మాట్లాడుతుంది చూడండి.
ఒక ఫ్యామిలీ లేడీని, ఒక రెప్యుటేషన్ ఉన్న ఒక ఎక్స్
ఒక ఫ్యామిలీ లేడీ, ఒక రెప్యుటేషన్ ఉన్న ఒక ఎక్స్ మినిస్టర్ మాట్లాడాల్సిన మాటలమ్మా మరి మీరు మాట్లాడి, మీరు మాట్లాడేటప్పుడు అవన్నీ మర్చిపోయి మీరు మాట్లాడుతున్నారు కదా, అలాగే మిమ్మల్ని మాట్లాడే వాళ్ళు కూడా ఆయన మర్చిపోతారు తల్లి. మనకు ఒక రూల్, ఎదుటి వాళ్ళకి ఒక రూల్ ఉండదమ్మా. ఇంకా చెప్పాలంటే భాను గారు చాలా హుందాగా మాట్లాడారమ్మా, చాలా హుందాగా మాట్లాడాడు ఆయన. మీ మాటలు ఇంకా కొన్నే వినిపించాను నేను, అసలైనవి ఉన్నాయి దాచాం, తర్వాత వదులుతాం. బాలకృష్ణ గారి డైలాగ్ ఉన్నాయి కుప్పలు కుప్పలుగా.
మినిస్టర్ ని, ఒక హీరోయిన్ ని నువ్వు బూతులు తిడితే క్యారెక్టర్.
ఎక్స్ మినిస్టర్ అట, ఒక హీరోయిన్ అట, మళ్ళీ వెనకాతలు ఇది వైసీపీ పేజ్ అండి, ఇదిగో చూడండి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్, వెనకాతల నుంచి మళ్ళీ సెంటిమెంట్ డైలాగ్. బాగానే పనిచేస్తున్నారా వెనకాల బ్యాక్ ఎండ్ టీం కూడానే. కానీ ఇదండి వాస్తవం ఇది. కాబట్టి రోజా గారి గురించి ఏదో మాట్లాడేశారని గగ్గోలు పెట్టి రోడ్ల మీద గుడ్లు చింపుకుని దొర్లేసినంత మాత్రాన ప్రజలు ఎవరు నమ్మటానికి సిద్ధంగా లేరు. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. ఈవిడ్నే అన్నారు తప్ప గతంలో ఎవరెవరు కామెంట్ చేసినా రోజా గారిని అన్నారు తప్ప టీడీపీ నుంచి ఆవిడని ఎదుర్కొన్నారు, రోజా గారిని ఆవిడ మాటలు ఎదుర్కొన్నారు తప్ప మరి అందులో ఉన్న మిగతా మహిళా మంత్రులు, మహిళా ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు వైసీపీలో, మరి వాళ్ళందరినీ ఎందుకు మాట్లాడలేదు ఇలాగా అనే పాయింట్ ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. వైసీపీలో ఉన్న అమాయకులు ఎవరైనా ఉంటే, అమాయకులు తక్కువ ఉన్నారు అందులో, ఆ అమాయకులు మీరు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్.